േലം പ്രേമോ മുനഗടം യന്ത്രമാരവശം ഈക്ഷണം அந்த நமஸ்காரம் பிரணவி ஆச்சாரிய ఈ పాట నేను ఒక మనసులో అన్న మూవీలో పాడానండి మ్యూజిక్ సునీల్ గారు అండ్ బ్యూటిఫుల్ లిరిక్స్ పెన్ బై భాస్కర్ భట్ల గారు ప్రొడక్షన్ మ్యాజీనో ప్రొడ్యూస్డ్ బై మధుర శ్రీధర్ గారు అండ్ డైరెక్టర్ రామరాజు గారు ఐ థ్యాంక్ దమ్ అలాట్ ఫర్ దిస్ వండర్ఫుల్ సాంగ్ వన్ ఆఫ్ ద స్పెషల్ సాంగ్స్ అని చెప్పాలి నేను ఈ పాట పాడేటప్పుడు ఎక్స్పీరియన్స్ అంటే వెరీ లైట్ మనడి సూపర్ గా ఉంటుంది ఆ పాడాక చాలా చాలా రోజులు అలా హమ్ హమ్ అవుతూనే ఉంది ఈ పాటలో ఎస్పెషల్లీ చెప్పాలంటే లిరిక్స్ లిరిక్స్ గురించి చాలా బాగా చెప్పుకోవాలి నాకు చాలా ఇష్టమైన నాయన ఈ లైన్ నాకు చాలా చాలా ఇష్టమైన అండ్ ఎందుకంత స్పెషల్ సాంగ్ అంటే నాకు ఈ పాట జనరల్ గా నేను పాట సిచ్యువేషన్ అవన్నీ అడిగేసాక జనరలీ సిచ్యువేషన్ చెప్తారు హీరోయిన్ క్యారెక్టరైజేషన్ చెప్తారు ఫస్ట్ టైం నేను ఒకలా ఊహించుకుంటూ పాటిన పాట మై టు బి హస్బెండ్ రఘు మాస్టర్ అజినో తను ఊహించుకుంటూ పాడన్ పాట సో వెరీ వెరీ క్లోజ్ టు మై హార్ట్ వెరీ స్పెషల్ సాంగ్ ఫర్ మీ అండ్ ఐ రియలీ థ్యాంక్ మధురా శ్రీధర్ గారు అండ్ రామరాజు గారు సునీల్ కశ్యపన్న భాస్కర్ బట్ల గారు ఎంటైర్ గ్రూప్ ఒక మనసు పగివి మీ దిస్ వండర్ఫుల్ సాంగ్ థ్యాంక్ యూ సో మచ్ ఆడియో విని చాలా హిట్ చేశారు అలాగే సినిమాను కూడా హిట్ చేయాలని కోరుకుంటున్నాను అండ్ మై బెస్ట్ విషెస్ టు ఎంటైర్ టీమ్ ఆఫ్ ఒక మనసు Get you into the